సంపదకి, విలాసవంతమైన జీవితానికి కారకుడైన శుక్రుడు ఇప్పుడు చెప్పబోయే రాశులనైతే లక్షాధికారులను చేయబోతున్నారు. 23 రోజుల్లో వీళ్ళకి అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. ఆ రాశులు, అదృష్టమైన రాశులు ఏంటనేది చూద్దాం. మొదటిది వృషభ రాశి. వృషభ రాశి వాళ్ళకి శుక్రుడి అనుగ్రహం కారణంగా 24 గంటలు అద్భుతంగా ఉంటుంది. ఏ పనిలోనైనా అదృష్టమే కలిసి వస్తుంది. విజయాలు అందుకుంటారు. కొన్ని అరుదైన పనులు చేయడం ద్వారా మంచి పేరు తెచ్చుకుంటారు. ధనలాభం ఉంటుంది. శుక్రుడి ఆశీర్వాదంతో వీళ్ళకు డబ్బుకు ఎటువంటి లోటు ఉండదు. అలాగే మీనరాశి వాళ్ళకు కూడా ఏ రంగంలో ఉన్న వాళ్ళకైనా అద్భుతమైన విజయాలు అనేది శుక్రుడు కైవసం చేస్తున్నారు. సమాజంలో గౌరవ మర్యాదలతో పాటు కీర్తి ప్రతిష్టలు కలుగుతాయి. ఏ పనినైనా వీళ్ళు చాలా మనసు పెట్టి ఏకాగ్రతతో చేస్తారు. దీనివల్ల విజయాలు సాధిస్తారు. శుక్రుడు వీళ్ళకి ఎంతో మేలు చేస్తారు. వీళ్ళు ప్రతిరోజు నవగ్రహాలకు ప్రదక్షిణ చేస్తే ఇంకా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. ఇక తులారాశి వాళ్ళకు కూడా శుక్రుడు ఎప్పుడూ మేలు చేస్తూనే ఉంటాడు. ఇది వీళ్ళకి అదృష్టం అని చెప్పాలి. కోరిన కోరికలన్నీ నెరవేర్చుతాడు. అంతేకాదు, ఏ పని అనుకుంటే ఆ పని పూర్తి చేస్తాడు. అలాగే ఏ పని చేపట్టినా విజయం వీళ్ళది తథ్యం. విలాసవంతమైన జీవితం గడుపుతారు. శుక్రుడి వల్ల వీళ్ళకి ఇవన్నీ సాధ్యమవుతాయి. ఎప్పుడూ నిరాడంబరంగా ఉండాలి. మరి మీ రాశి ఏంటనేది తప్పకుండా కామెంట్ చేయండి.